ఉదయకాల ప్రార్ధన. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వాన్ని నీ మాటతో సృష్టించిన గొప్ప తండ్రి, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నానేసయ్యా. దేవా, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా నీ హస్తము నీడలో మమ్మల్ని కాచి కాపాడి ఏ అపాయము, ఏ ఆటంకము, ఏ అనారోగ్యము రాకుండా కాచి కాపాడి మరొక నూతన దినమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్యా. ఈ దినమంతయు మాకు తోడై ఉండండి దేవా. మేము చేసే పనులలో, ప్రయత్నాలలో, ప్రతి విషయంలో మాకు తోడై మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, మా ఆలోచనలు మా ఇష్టము మా చిత్తము కాదు తండ్రి. నీ ఆలోచనలు, నీ చిత్తము, నీ ఇష్టానుసారంగా ప్రభువా మేము నడిచినట్లయితే మాకు విజయము అనుగ్రహించగలిగిన గొప్ప దేవుడవు గనుక యేసయ్య, ప్రతి విషయం నీ అందు ఫలించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
విషయంలో
దేవా, మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా నీ నామానికి మహిమకరముగా ఉండులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. అవును యేసయ్య తండ్రి, మాకు ప్రయోజనము కలిగించేది మీరే దేవా. మేము ఇతరులపై ఆధారపడినట్లయితే అది వ్యర్థము, నిష్ప్రయోజనము తండ్రి. మీపై మేము ఆధారపడినట్లయితే తండ్రి, మాకు ఉపదేశము చేయగలిగిన గొప్ప దేవుడవు, మేము నడవవలసిన త్రోవను మమ్ము నడిపించగలిగిన మహోన్నతుడవు తండ్రి. దేవా, మేము ఎటు వెళ్ళాలో, ఎక్కడికి ప్రయాణించాలో మాకు తెలియచేయగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. నీకే స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నానేసయ్యా తండ్రి. ప్రతి విషయంలో మాకు తోడై నీ దేవదూతలను మా మార్గంలో ముందుగా ఉంటూ మమ్మల్ని నడిపిస్తున్న గొప్ప నాయకుడవు నీవే తండ్రి.
ఉంచు
స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నానేసయ్యా. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, వారు వెళ్ళవలసిన మార్గమును, గమ్యమును వారికి దయచేయండి. ఆ గమ్యము చేరుకునేలాగున సహాయము చేయండి. వారి హృదయంలో ఉన్న గలిబిలిని తండ్రి, దుఃఖకర పరిస్థితులను యేసయ్య తీసివేయండి. సమాధానము సంతోషము నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు ఏ ఉద్దేశంతో ఏ ప్రణాళికతో ఆలోచిస్తూ ఈ ప్రార్థనలో ఏకీభవించారో యేసయ్య వారి ప్రార్థనలు సఫలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, అనారోగ్యంతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. దీర్ఘకాలిక రోగాలైనను దేవా, మానసిక ఒత్తిడి, మానసిక రోగాలైనను తండ్రి మీరు విడిపించగలిగిన గొప్ప దేవుడవు గనుక యేసయ్య వారికి సహాయం చేయండి. వారి రోగాల నుండి విడిపించండి, ముట్టండి, స్వస్థపరచండి. ఆ రోజు తండ్రి పన్నెండు సంవత్సరాల రక్తస్రావము కలిగిన స్త్రీ తను స్వస్థపరుస్తానని నమ్మకంతో నీ చెంగు ముట్టినప్పుడు యేసయ్య మీ ప్రభావము చేత ఆమెను స్వస్థపరిచారు, బాగు చేశారు తండ్రి. అదే విధముగా యేసయ్య ప్రార్థించుచున్నాము, ఎలాంటి అనారోగ్యమునైనా ముట్టి బాగు చేయగలిగిన గొప్ప దేవుడవు గనుక అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని మీ నామంలో స్వస్థపరచండి, ముట్టండి, బాగు చేయండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. యేసయ్య, అప్పు బాధల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో తండ్రి ఎన్నో కుటుంబాలు మగ్గిపోవచ్చుండగా వాటన్నింటి నుంచి విడిపించండి దేవా, సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయము చేసి వారిని ప్రభా నిలబెట్టమని, తలగా ఉంచమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, గర్భఫలం లేని ప్రతి దంపతులను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి బహుమానాలను మీ నామంలో దయచేయండి యేసయ్య. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. నిరుద్యోగంతో బాధపడుచు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేయండి. వారు ఏ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నారో ఆ జాబ్ వారు పొందుకునేలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఎంతోమంది ప్రభా కుటుంబాలలో గొడవలు, కలహాలతో ఉన్న కుటుంబాలు అనేక మంది ఉన్నారు యేసయ్య. ఆ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబాలలో అల్లర్లు తండ్రి, ఆస్తి గొడవలతో తగాదాలతో ఉన్న బంధువులు, మిత్రులు, అలాగే రక్త సంబంధికులను మధ్య సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఎంతోమంది ఒంటరిగా ఉంటూ కృంగిపోతూ బాధపడుచు మానసిక ఒత్తిడికి లోనవుతూ డిప్రెషన్లో ఉండి అనేక మంది ఉన్నారు యేసయ్య. వారిని జ్ఞాపకం చేసుకోండి, వాటి నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడైన రాజా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను దేవా. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి. నూతన సంవత్సరంను వారికి దయాకిరీటంగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఆ నూతన సంవత్సరంలో ప్రభు వారు నూతన ఆలోచనలతో, నూతన అభివృద్ధితో ముందుకు వెళ్ళుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను.
యేసయ్య, ఎక్కడెక్కడైతే మీ పరిచర్య లేదో ప్రభా, అక్కడ మీ పరిచారకులను పంపించండి. దేవా, మీ సేవ మరింతగా విస్తరించలాగున సహాయము చేయండి. మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. దేవా, మా గ్రామాలను, మండలాలను, జిల్లాలను, మా రాష్ట్రాలను తండ్రి, మా భారతదేశమును జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని తండ్రి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులకు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, అధికారులను జ్ఞాపకం చేసుకోండి, వారికి తోడై ఉండండి. ప్రతి విషయంలో నీ జ్ఞానము కలిగి పరిపాలన చేయుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తోడై నడిపించమని తండ్రి. దేవ, ఈ దినమంతయు మాకు తోడై ఉండండి. మేము చేసే పనుల్లో, ప్రయత్నాల్లో తోడై నడిపించండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి విడిపించి తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడనే యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.